తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఏం చెప్తారు? ఇప్పటికి ఇగో ఈ రోజు కరెక్ట్గా నవంబర్ 30
డిసెంబర్ 7వ తారీఖున
2 సంవత్సరాలు కావస్తుంది పూర్తయి 3వ సంవత్సరాలకి ముచ్చటగా అడుగు పెడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. ఎలా ఉంది పాలన గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మరి?
ఒకటండి, హామీల అమల్లో ఇప్పుడు వెనక ముందు చూసుకోండి ఏమవుతుంది. నేను చెప్పకపోయినా వి హనుమంతరావు గారు చెప్తేనే నోటితో బాగుంటుంది. ఏడ తీసుకొస్తే బంగారం లక్ష లక్షన్నర అవుతుంది, ఏడ తులం ఏడ తీసుకొచ్చి పెడతాను అన్నారు ఆయన. అందుకని ఆలోచించి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. కానీ ఒకటండి, సిచ్యుయేషన్ ఏంటంటే తెలంగాణ 2024 నాటికే, 23 నాటికే, 24 నాటికే దేశంలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ నెంబర్ 1 పొజిషన్ ఎప్పటి నుంచో కలగనేవాడిని. ఆ పంజాబ్ ఉండేది, మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బాగుండేది, ఏదో ఒకటి ఒక రాష్ట్రం తెలుగు బిడ్డ సహోదరులు ఎంత కాదనుకున్నా ఒకే తెలుగు కల్పం పుట్టిన వాళ్ళం, ఒకే ఒక గొప్ప అమృత సమానమైన భాషకి మనందరం మాట్లాడాం. అందుకని వచ్చిన తర్వాత మాత్రం ఒకటి మాత్రం మెచ్చుకోవాలండి. కాంగ్రెస్ పార్టీలో మేము అనుకున్నాం 2014లోనే నలుగురు కన్ఫర్మ్ చీఫ్ మినిస్టర్లు, ఆర్ఏసీ ముఖ్యమంత్రులు 5గురు, వెయిటింగ్ లిస్ట్ ముఖ్యమంత్రులు 6గురు ఉండేవారని. వీళ్ళందరినీ తట్టుకుని ఆ రేవంత్ రెడ్డి గారు ఎలాగా చేస్తున్నారో నిజంగా రియల్గా చెప్తున్నానండి. ఒక పక్కన వీళ్ళందరినీ సాటిస్ఫై చేయాలి.
ఎమర్జెన్సీ కోటాలో ఆయనకు వచ్చినట్టుంది.
ఎమర్జెన్సీ కాదు, ఆయన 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 డైనమిజం పైనుంచి ఇద్దరు ఆశీస్సులు.
అదే ఈక్యూ కోటానే అనుకోవచ్చు కదా అంటున్నాను. ఇంకా పుష్ చేయడం అంటే.
ఎమర్జెన్సీ కోటా కాకుండా మేనేజ్మెంట్ కోటా ఉంటుంది. బట్ he tried his level best అన్నట్టు నేను దట్ అండి. బట్ సిచ్యువేషన్ ఏంటంటే ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో అంటే యాక్చువల్గా ఆయన హామీల అమలు విషయంలో గ్రామీణ ప్రాంతం 2 సీట్లు నెగ్గారు. మరి 2 సీట్లు బీఆర్ఎస్ సంబంధించిన సీట్లు, ఒకటి కంటోన్మెంట్, పైగా సెంటిమెంట్ కూడా వర్కౌట్ అవని పరిస్థితిలో. రెండో సీటు జూబ్లీహిల్స్, సెంటిమెంట్ కూడా వర్కౌట్ అవ్వకుండా అధికార పార్టీకి అనుకూలంగా ఉండొచ్చు. కానీ ఇదే సమయంలో గ్రామీణ ప్రాంతాల్లో బై అండ్ లార్జ్ 60% గ్రామీణ ప్రాంతాల్లో పెడితే మాత్రం పరిస్థితి వ్యతిరేకంగా ఉందని నా అభిప్రాయం. ఎందుకంటే ఆలోచన నేను తిరుగుతాను అన్ని ప్రాంతాలకు, ప్రత్యేక తెలంగాణ వాళ్ళు లేదా ప్రత్యేక కోస్తా రాయలసీమ వాళ్ళు ఆ ప్రాంతానికి కన్ఫైన్. నాకు మాత్రం తెలుగు జాతి మొత్తం కావాలి. ఆ రోజు ఈ రోజు నాకు ఏం లేదు, డెఫినెట్గా నేను చెప్తున్నానండి. ఇవాళ అనేక గ్రామీణ ప్రాంతాలు పరిశీలిస్తే మాత్రం పరిస్థితి వ్యతిరేకంగా ఉంది. వీళ్ళ గవర్నమెంట్ పర్ఫార్మెన్స్ మీద నాకన్నా ప్రజాభిప్రాయం అంటే పథకాలు వచ్చిన వాళ్ళు కొంతమంది హ్యాపీగా ఉన్నారు, మిగతా వాళ్ళు by and large because of land రేట్లు పడిపోవటం కానీ, కొన్ని హామీలు ఇంకా అవ్వకపోవటం కానీ, ఇవన్నీ కూడా మైనస్గా ఉన్నాయి. కానీ ప్రతిపక్ష పార్టీల్లో ఉండే తగాదాలు ఈయనకు వరంగా లభించాయి. కాంగ్రెస్ పార్టీలో ఎట్లా ఉన్నా బీఆర్ఎస్ పార్టీలో తగాదాలు వచ్చినాయి బయటికి ఏదైనా సరే. రెండోది పార్టీలో అంటే పార్టీ నుంచి వెళ్ళిపోయినా ఏమన్నా. రెండో విషయం, బీజేపీలో అయితే అటు ఫైర్ బ్రాండ్ లీడర్ ఈటెల రాజేందర్ గారు, మీరేమన్నా అనుకోండి సరే, ఆయన మేబీ రాంగ్ పార్టీలో రైట్ పర్సన్ రాంగ్ పార్టీ అనుకోవచ్చు. ఎందుకంటే వామపక్ష ఉద్యమం నుంచి అభ్యుదయ భావం నుంచి ఉద్భవించిన ఒక గొప్ప ఆణిముత్యం లాంటి వ్యక్తి ఆ రోజుల్లో ఆయన. సరే, నేను ఆయన డిఫర్ అయి ఉండొచ్చు, డబుల్ అవి వేరు ప్రపంచం. కానీ ఓ పక్కన ఆయన, ఓ పక్కన మన ఏదో భాషలో మాట్లాడతారని నాకు అర్థం కాదు ఆయన, బండి సంజయ్ గారు. ఆయన చాలాసార్లు ప్రయత్నిస్తా దాన్ని డీకోడ్ చేద్దామని. నేను రాజమౌళి గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుందాం అనుకున్నా, ఎందుకంటే అదేదో భాష కనిపెట్టి
అంటే మీకు అర్థం కదా ఆయన లాంగ్వేజ్?
అర్థం అవుతుంది. కానీ ఒకసారి ఏదో పార్లమెంట్ ఇచ్చిన 2-3 సార్లు మాట్లాడితే అన్నారు. పాపం వ్యక్తిగత మంచి ఆయన ఉంటారు అన్నమాట. ఆ పార్టీని ఆ స్టేజ్ తీసుకురావడానికి కూడా ఈ ఆయన ఫైర్ ఉపయోగపడిందో కొన్ని మైనస్ ఉన్నా సరే. ఓ పక్కన కిషన్ రెడ్డి గారు, ఓ పక్కన ఇంకో అలాగా మన ఈయన ధర్మపురి అరవింద్ గారు, రామచంద్రరావు గారు మా పాత కాపండి, అంటే old guard, is a dependable old guard కాబట్టి ఇచ్చారు.
రామచంద్రరావు గారు ప్రెసిడెంట్.
మిగతా వాళ్ళు ఎవరికైనా సరే, ఇప్పుడు కిషన్ రెడ్డి గారు నేను కాదంటలేదు కానీ but gone to that level. అందువలన ఇంతమంది మధ్యలో వాళ్ళు అట్లా ఉన్నారు. BRS it may come out of that అవ్వచ్చండి, కానీ వాళ్ళు అట్లా ఉన్నారు. ఇవన్నీ చూసుకుని, కానీ ఈయనకి టెక్నాలజీ ఈయనకు ఉంది. రేవంత్ రెడ్డి గారిని don't under estimate అండి. Is very shrewd అంటే I don't meaning wrong way. ఎలా పాలిటిక్స్ మొన్న జూబ్లీ సెలక్షన్ చూసాం, టకేల్మని వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చేసారు ఎక్కడి నుంచో. సెంటిమెంట్ని సెంటిమెంట్తోనే కొయ్యాలి అనుకున్నారు. డబ్బులు కానీ మేనేజ్మెంట్ కానీ భట్టి గారు పాపం ఆయన కూడా అంటే రేవంత్ గారి తర్వాత మోస్ట్ డిజర్వ్డ్ క్యాండిడేట్ అండి ఆయన.
లాస్ట్ 2-3 రోజుల్లో ఇంక దాని మీదే కూర్చున్నారంతా.
భట్టి గారు చాలా నిజంగా చెప్పాలంటే it's very, ఆయన ఒక కొన్ని విషయాల్లో నిబద్ధత కలిగిన వ్యక్తి. నేను I'm not denying that. అందరూ కూడా పొన్నం గారు వచ్చారు, అందరూ అక్కడ తిరుగుతూనే ఉన్నారు.
పొన్నం.
మిగతా వాళ్ళు అందరూ కూడా నాగేశ్వరరావు గారిని పెట్టారు, తుమ్మల నాగేశ్వరరావు గారిని పెట్టారు, ఒక యుద్ధంగా చేశారు. డెఫినెట్గా ఆయన మెచ్చుకోవాలి దాంట్లో. కానీ గ్రామీణ ప్రాంతాల్లో అయితే పరిస్థితి లేదు. నా అభిప్రాయం కంటే మీరు పరిస్థితి గ్రామీణ ప్రాంతాలు మాత్రం వ్యతిరేకత ఉంది. బై అండ్ లార్జ్ 100% నేను ఎలా చెప్తాను, బై అండ్ లార్జ్. అందుకని మోర్ అర్బనైజేషన్ చేయడానికి ఆయన అప్పుడు హైదరాబాద్ని విస్తృతం చేయదలుచుకున్నారు. ఈసారి మాత్రం అర్బన్ ప్రాంతాల్లో కాంగ్రెస్ కొంత ఉండొచ్చు, because ఇది మన బీజేపీకి బీ టీమ్ అంటారు చాలామంది. అసదుద్దీన్ ఓవైసీ గారిని ఒకప్పుడు మంచి ఆయన మిత్రులే, మజ్లిస్ ఇత్తిహాద్ అల్ ముస్లిమీన్ ఆయన ఇప్పుడు కాంగ్రెస్కి అనుకూలంగా మారారు.
మజ్లీస్.
అందువలన లాస్ట్ టైం ఆయన మాట మాత్రం హైదరాబాద్లో కొంతమంది ఉన్నారు, ఇతర ప్రాంతాల్లో వేసారు రాలేదు. ఇవాళ ఏది జరిగినా కానీ ఒకటండి, ఇవాళ ఒక ప్రాంతీయ పార్టీ ఉండాల్సింది ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి ఒక ప్రాంతీయంగా ఉండి, ఎందుకంటే ఈ ప్రాంత హక్కుల మీద అస్తిత్వం మీద పోరాడినా తెలుగు జాతి మీద వీళ్ళకి ఆత్మీయత ఉంటుంది.